హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన పవిత్రమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? నిద్రలేచారా? దేవాది దేవుని సన్నిధిని మనము మోకరిల్లుదామా? మొదటి సమయమును ఆయనకిద్దామా? ఈ రోజంతా ఆయన నడిపింపు కొరకు మనము ఆపాద మస్తకము ఆయన ఆధీనంలో ఉంచుకునేలాగా మన జీవితాన్ని ఆయనకు సబ్మిట్ చేసుకుందామా? నా మంచి తండ్రి, నా దేవా, నా హృదయమంతా నీ మాటలతో నింపయ్యా. నా బ్రతుకంతా మీ బాహుబలముతో బలపరచండి ప్రభువా. నీ ఆత్మానుసారమైన ఆలోచనలతోనూ తలంపులతోనూ నా యొక్క మెదడును నింపండి, హృదయంను నింపండి ప్రభువా. నా అడుగులు పవిత్రత వైపు పరిగెత్తేలాగా పరుగును నేర్పించండి. పవిత్రంగా బ్రతికే జీవితాన్ని దయచేయండి. నా జీవితకాలమంతా మీ క్రియలు చేయలాగన, మీకు ఇష్టానుసారమైన జీవితము జీవించులాగన పరిశుద్ధాత్ముడా నన్ను లీడ్ చేయండి ప్రభువా. నా కుటుంబాన్ని పోషించుకొనుటకు సామర్థ్యమును, నా బిడ్డలను మాదిరికరమైన విధానములో పెంచుటకు జ్ఞానమును, కుటుంబములుగా మీ సన్నిధిని కూడి వచ్చుటకు మా హృదయముల నిండా మీ యందు భయభక్తులు నేర్పండి తండ్రి అని మన జీవితాలను ప్రభు సన్నిధికి సమర్పించుకొని ఆయన లీడింగ్ కొరకు కనిపెడదాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. మన జిహ్వా బలను దేవుడికి సమర్పిద్దాం. విరిగి నలిగిన హృదయంతో మన ప్రార్థనను ఆయన సన్నిధికి ధూపముగా వేద్దాం. అప్పుడు మన హృదయంలో నుండి వచ్చిన ప్రార్థన దేవుడికి ఇంపైన సువాసనగా పరమునకు ఎక్కి వెళుతుంది. స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మహాగణుడా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, అయినప్పటికీ అయినప్పటికీ ప్రభు నా యొక్క హృదయాన్ని కోరుకున్నావయ్యా. ఆ పరలోకాన్ని వైభవాన్నంతా విడిచి ప్రభువ నా హృదయంలో ఉండుటకు ప్రభువ ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు తండ్రి. మట్టి బొమ్మలమైన మా రూపమును ధరించారు ప్రభువ. కృపాసత్య సంపూర్ణుడుగా మా మధ్య నివసించి మమ్మల్ని పరిపూర్ణులుగా చేయుటకు తండ్రి మరలా మా కొరకు తిరిగి వస్తానని చెప్పి మాకు ఇంటిని సిద్ధము చేయడానికి వెళ్ళిన దేవుడు ప్రభువ, మీరు వచ్చే వరకు నేను నమ్మకంగా జీవించే కృపను మాకు దయచేయండి ప్రభువ. నేను ఏమడిగినా మీ ఉద్దేశాలను అయితే నేను చేరుకోలేను తండ్రి. నా కొరకు నేను పుట్టక మునిపే ప్రణాళికను సిద్ధము చేసిన నా దేవుని ప్రణాళికల యందు పూర్ణ విశ్వాసం ఉంచి నన్ను, నా కుటుంబాన్ని, బిడ్డలను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ దినమంతా నీ చిత్తానుసారంగా బ్రతుకుతూ సాయంత్రమున మరలా ప్రభు నిర్దోషమైన చేతులెత్తి నిన్ను ఆరాధించుటకు నాకును మాకును భాగ్యమును దయచేసి నడిపించమని, అవసరమైన దానినన్నింటినీ మా ఊహలకు మించి అనుగ్రహించు మా దేవుని యందు సంపూర్ణ విశ్వాసంతో పాదముల దగ్గర సమర్పిస్తున్నాము తండ్రి.
ప్రయాణాలన్నింటిలో తోడైయుండి నడిపించండి. పనులన్నింటిలో విజయమును దయచేయండి. తల్లిదండ్రులు, తోబుట్టులు, రక్త సంబంధికులు, బంధుమిత్రాదులందరినీ మీ పాదముల దగ్గర సమర్పిస్తున్నాం. మా శత్రువులతో నాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని విశ్వాసముతో క్షమిస్తున్నాము తండ్రి. నాకు ఎదురుగా వచ్చే ప్రతి ప్రమాదమును, నా వెనుకగా వచ్చే ప్రతి ప్రమాదమును తప్పించి సజీవుల లెక్కలో చేర్చిన దేవుని యందు పూర్ణ విశ్వాసం ఉంచి ప్రతి అనారోగ్యంలో నుంచి ఆరోగ్యమును దయచేయమని, మూయబడిన గర్భములు తెరిచి మీరే మహిమ పొందమని అయ్యా మీకు ప్రార్థిస్తున్నాను తండ్రి. యవ్వన బిడ్డలు, స్టడీస్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న వారిని బ్లెస్ చేయండి తండ్రి. మీ చిత్తంలో వారికి మంచి జాబ్స్ దయచేయండి, మంచి కెరియర్ను దయచేయండి. మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి. ప్రతి బిడ్డలు వారి తల్లిదండ్రుల సంతోషమునకు కారణమవునట్లుగా వారిని ఆశీర్వదించండి తండ్రి. రైతులను, పంట పొలాలను దీవించండి. మాకు మంచి వాతావరణ పరిస్థితులను అనుగ్రహించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఎక్కడెక్కడ ప్రమాదాలకు లోనై హాస్పిటల్స్లో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. మరణం నుంచి జీవంలోనికి వారిని దాటించండి, స్వస్థపరచండి. యెహోవా రాఫా వై ప్రభు వారిని ఎదుర్కొనండి. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను తండ్రి. వారి అక్కరతలన్నీ మీ మహిమలో తీర్చబడును కాక. సంపూర్ణ విశ్వాసంతో ప్రభు నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామం హెచ్చిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day.